రైతు నలుగురు కడుపు నింపుతాడు కానీ నలుగురు కడుపు కొట్టడు రైతు మట్టి తిని మట్టి కక్కుతున్నాడు మా మీద దళార్లు బ్రతుకుతున్నారు ఈ ప్రభుత్వం ఐదు వందల బోనస్ ఇచ్చి పద్నాలుగు వందలు యూరియా దగ్గర తీసుకుంటుంది మేము ఐకేపీ సెంటర్కి వడ్లు తెస్తే వారం రోజుల తర్వాత అలాట్మెంట్ రాగా నాలుగు నుంచి ఐదు రోజుల తర్వాత ఐకేపీ సెంటర్ అధికారులు మిల్లర్లు కలిసి వచ్చారు అసలు ఐకేపీ అధికారులు ఉండగా మిల్లర్లు రాకూడదు కానీ వచ్చి శాంపిల్స్ తీసుకుని వెళ్ళిపోయారు ప్రభుత్వం వడ్లు కొనను అని చెప్పినా మేము బయట అమ్ముకునే వాళ్ళం ఇన్ని రోజులైనా మా వడ్లు కొనలేదు అకాల వర్షానికి వడ్లు తడిసి పాడయ్యాయి ఖమ్మం జిల్లా కల్లూరు మండలం పొల్లయ్య బంజు గ్రామానికి చెందిన రైతు చంద్రకళ ఆవేదన ఎట్లా సార్ ఇది గవర్నమెంట్కి వేసినా కూడా మనం వేస్ట్ అట్లా గవర్నమెంట్ కొన్నంటే మేము బయట అమ్ముకుంటాం మిల్లర్లకి పది వచ్చినా ఐదు వచ్చినా మేము అమ్ముకునేవాళ్ళం మాకు ఇది ఏంటి సార్ మేము రైతు అన్నోడు పది నలుగురు కడుపు నింపాలనుకుంటాడు కానీ నలుగురు కడుపు కొట్టేవాడు కాదు సార్ ఈ బాధలు మాకు ఇగో ఈ భూమి మట్టి మట్టి భూమి పెట్టలు ఏరుకొని ఇక ఇట్లా వేరు కోరి పక్కకి ఇట్లా వేసుకుంటున్నాం సార్ ఈ ఈ పంట ఈ పంట ఎన్ని సంవత్సరాలు తినాము సార్ మేము పండించిన రైతు ఈ పంట కొన్ని వేల మంది తింటారు సార్ ఇప్పుడు ఈ పంట గవర్నమెంట్ గవర్నమెంట్కి వేస్తే బియ్యం వేస్తే కొన్ని వేల మంది తింటారు మేము పంట మాకు ఇచ్చేదే మాకు మాకు వానాకాలం పంటకి వేసాం సార్ కామసూరం మేము ఇదే పద్దెనిమిది ఎకరాలు వేసాం మాకు ఐదు వందలు ఇచ్చింది బోనస్ కరెక్టే మేము నేను తీసుకున్నాం బద్దమా ఐదు వందలు బస్సాకి ఇచ్చి పద్నాలుగు వందల రూపాయలు మందు కట్ట పెంచాడు సార్ ఐదు వందలు తీసుకుంటే పద్నాలుగు వందలు యూరియా కట్ట పెరిగితే సార్ ఇక మేము ఐదు వందలు తీసుకొని ఏదో అంటారు లంచం తీసుకొని మంచం అని అంటారు ఆ కథ అయింది సార్ ఐదు వందలు తీసుకొని పద్నాలుగు వందలు మందు కట్ట అనుకున్నాం అయినా మేము దేనికి భయపడలేదు రైతన్నోడు ఖర్చుకు భయపడ్డు నలుగురు కడుపు నింపడానికి దీని మీద ఎంతమంది సార్ ట్రాక్టర్లు మిషన్లు కూలోళ్ళు మళ్ళీ ఈ గవర్నమెంట్ ఎంతమంది బతుకుతున్నారు సార్ ఈ రైతుల మీద ఈ రైతుల మీద ఎంతమంది బతుకుతున్నారు సార్ వచ్చేడు మంది బతుకున్నారు మిల్లర్లు కూడా దీని మీద బతుకుతున్నారు సార్ మెయిన్ వాస్తవం అయితే మిల్లర్లు కూడా దీని మీద బతుకుతున్నారు మా మిల్లర్లు మరి రైతుకే మిల్లర్ అలా మిల్లర్ కడిగిపోతే దళారులు దళారులు అవుతున్నారు కానీ మేము కావట్లేదు సార్ ఈ రే ఈ మట్టి దీని మట్టి కక్కుతున్నాం కదా సార్ మేము ఏం చేస్తాం సార్ రైతు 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 తీరిగే ఉంచుతున్నారు మిల్లర్లు మిల్లర్ తీరే దళారు దళార్ తీరే దళారులే ఎక్కువయ్యారు మాకు రైతులు ఎప్పుడు ఈ మట్టి దీని మట్టి అక్కడికి సార్